నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కమిషన్లు ఇచ్చిన బడా కాంట్రాక్టర్లకు బిల్లులు క్లియర్ చేస్తూ చిన్న కాంట్రాక్టర్లకు బిల్లులు ఇవ్వకుండా వేధిస్తున్న కాంగ్రెస్ సర్కార్. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టును సందర్శించిన మంత్రి జూపల్లి కృష్ణారావు. అంగన్వాడీ కేంద్రాల్లో పూర్వ ప్రాథమిక విద్యా బోధనకు ప్రభుత్వం ప్రత్యేక చర్యలు. జీరో ఎన్రోల్మెంట్ పాఠశాలను వినియోగించుకోవాలని మంత్రి సీతక్క ఆదేశాలు. డబ్బులిస్తేనే ఇందిరమ్మ ఇల్లు బిల్లు మంజూరు, ఆడియో కాల్ లీక్. సెక్రటేరియట్లో సీఎం రేవంత్ ఛాంబర్ ముందు బిల్లుల కోసం నిరసన చేపట్టారు మన ఊరు మనబడి కాంట్రాక్టర్లు. 20 నెలల్లోనే 2 లక్షల కోట్లకు పైగా అప్పులు చేస్తున్న రేవంత్ సర్కార్ చిన్న కాంట్రాక్టర్లకు బిల్లులు ఇవ్వకుండా వేధించడం దుర్మార్గమని వారు ఆరోపించారు. అంగన్వాడీల కోసం పైలట్గా 34 పాఠశాలలు గుర్తించారు. హైదరాబాద్ ప్రాథమిక విద్యకు బలమైన పునాది వేస్తున్నామని మంత్రి సీతక్క రాష్ట్రంలోని అంగన్వాడీ కేంద్రాల్లో పూర్వ ప్రాథమిక విద్యను బలోపేతం చేయడానికి ప్రభుత్వం ప్రత్యేక చర్యలు చేపట్టిందన్నారు. ఇక మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క ఆదేశాలతో డాక్టర్ దనసరి అనసూయ సీతక్క ఆదేశాలతో అధికారులు ఇప్పటికే రంగంలోకి దిగారు. ప్రస్తుతం అనేక అంగన్వాడీ కేంద్రాలు ఒకే గదిలో నడుస్తున్నందున ప్రీ ప్రైమరీ తరగతులు నిర్వహించడంలో ఇబ్బందులు ఎదురవుతున్నాయి. దీనికి ప్రత్యామ్నాయంగా జీరో ఎన్రోల్మెంట్ ఉన్న ప్రభుత్వ పాఠశాల భవనాలను వినియోగించుకోవాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇక ఈ క్రమంలో 21 జిల్లాలో 61 ప్రభుత్వ పాఠశాలను గుర్తించారు. అందులో 34 పాఠశాలలు అంగన్వాడీ కేంద్రాలకు సమీపంలో ఉన్నందున అక్కడికి అంగన్వాడీ కేంద్రాలను మార్చి పూర్వ ప్రాథమిక విద్యా తరగతులను ప్రారంభించాలని మంత్రి సీతక్క ఆదేశించారు. దానికి అనుగుణంగా మహిళా శిశు సంక్షేమ శాఖ డైరెక్టర్ జి సృజన జిల్లా అధికారులకు మార్గదర్శకాలు జారీ చేశారు. పాఠశాలల ప్రస్తుత పరిస్థితులను తక్షణమే పరిశీలించి అనువుగా ఉంటే జిల్లా విద్యా అధికారులతో ఇక సెప్టెంబర్ 1 లోపు ఈ ప్రక్రియ పూర్తి చేసి పూర్వ ప్రాథమిక విద్యా బోధనను ప్రారంభించేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. దేశానికి ఆదర్శంగా తెలంగాణ అంగన్వాడీలు సీతక్క. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ దేశంలో ఎక్కడా లేని విధంగా అంగన్వాడీ కేంద్రాల్లోనే పూర్వ ప్రాథమిక విద్యను అందిస్తున్నామని తెలిపారు. ప్రైవేట్ ప్లే స్కూల్స్కు ఏమాత్రం తీసిపోకుండా అంగన్వాడీలు ఇప్పటికే పిల్లలకు నాణ్యమైన విద్య, సంరక్షణ అందిస్తున్నాయని గుర్తు చేశారు. ఇప్పుడు మరో అడుగు ముందుకు వేసి అంగన్వాడీలో ప్రీ ప్రైమరీ సామర్థ్యాన్ని పెంపొందించి పిల్లలను ప్రాథమిక విద్యకు సిద్ధం చేస్తున్నాం. చిన్నారి జీవితంలో ప్రారంభ దశలో ఇచ్చే సరైన సంరక్షణ, విద్య వారికి జీవితాంతం సానుకూల ఫలితాలను ఇస్తాయని అనేక అధ్యయనాలు చెబుతున్నాయి. అందుకే పూర్వ ప్రాథమిక విద్యను అంగన్వాడీల ద్వారా అందిస్తూ వారి బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తున్నామని మంత్రి స్పష్టం చేశారు. అంతేకాక జీరో ఎన్రోల్మెంట్ పాఠశాలను వినియోగించడం ద్వారా ఈ పథకాన్ని మరింత విస్తృతం చేసి రాష్ట్రంలోని ప్రతి చిన్నారికి నాణ్యమైన ప్రారంభ విద్య అందించే లక్ష్యంతో ముందుకు సాగుతున్నామని మంత్రి తెలిపారు. సూర్యాపేట జిల్లా పాలకవీడు మండలంలోని పైలట్ గ్రామం అయిన జాన్ పహడ్లో పంచాయతీ కార్యదర్శి వసూళ్లు. ఇందిరమ్మ ఇల్లు మంజూరైన ఒక లబ్ధిదారుని 2% కమిషన్ ఇవ్వాలని, లేకపోతే బిల్లు మంజూరు అవ్వదని పంచాయతీ కార్యదర్శి బెదిరింపులకు పాల్పడ్డాడు. ఇక ఈ కమిషన్లో ఏఈ, డీఈలకు కూడా వాటా ఉంటుందని పేర్కొన్నారు. కాల్ రికార్డింగ్ను బయటపెట్టాడు లబ్ధిదారుడు. ఇక మండలంలో అనేక మంది వద్ద డబ్బులు వసూలు చేస్తున్న పంచాయతీ కార్యదర్శిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు లబ్ధిదారులు.
సార్.
వస్తున్నా.
వస్తున్నా, మా ఆమెను ఎక్కించుకొని వస్తున్నా సార్. డబ్బులు ఏరే మా అన్న వాళ్ళ ఇంటికాడ పెట్టినా, మా ఇల్లు కులకు పెట్టినాగా.
ఆహా.
అయితే మా ఆమెను ఎక్కించుకొని మా అన్నకు ఫోన్ చేసి వస్తున్నా అన్నాడు. ఎందుకంటే నేను ఇటుకలకు పోతున్నా, ఒక 10,000 ఇచ్చిపో అన్నా అని చెప్పిన.
ఓకే.
అవి తీసుకొని నీ కాడికి వస్తా సార్. సార్ సార్ దయచేసి నా బిల్లు అయితే ఆపకండి సార్, నీకు దండమైన పెడతా.
ఆ. అస్సలు ఆపను, నేను చెప్పిన ప్రకారం వచ్చి చేసిపోతావు.
సరే సార్, ఇప్పుడు ఒక 10, తర్వాత ఒక 5 సార్.
తొందరగా. అంతే.
సరే సార్, సరే సార్, వస్తా సార్.
తొందర.
Sir sir
hello, ఎక్కడున్నావు?
వచ్చినా సార్ బ్యాంకుకి రెండు హాఫ్ ఫోటోలు కావాలన్నారు సార్.
దేనికి?
ఏదో ఏలు ముద్ర మా ఫస్ట్ ఏలు ముద్ర పెట్టింది, ఇప్పుడే సంతకం పెట్టింది సార్.
ఆ,
అయితే రెండు పాస్ ఫోటోలు తీసుకొని రా అన్న అంటే ఇంటికి వచ్చిన రెండు పాస్ ఫోటోలు తీసుకొని మళ్ళీ ఇప్పుడు వస్తున్నా సార్.
సేపు అవుతుందట ఇంకా.
బ్యాంక్ వాళ్ళు బ్యాంక్కి పోయితే మళ్ళీ వెనక్కి పంపిస్తే ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్, రెండు పాస్పోర్ట్లు తీసుకున్నా. ఇప్పుడు బ్యాంక్కి పోతున్నా సార్.
తొందరగా పో మరి. ఏం చెప్పట్లేవు, లేట్ చేస్తున్నావు. ఇంత టైం అవుతుందని చెప్తే నేను ఏదో ఒకటి చెప్తాను.
అదేలే కానీ సార్, ఇప్పుడు అయిపోద్దని బ్యాంక్కి పోయినా సార్.
ఇంట్లో ఉన్నాయని పోతే ఇక.
మనోళ్ళు ఇంటి వాళ్ళు చేనుకాడికి పోయారు సార్. ఏ మొన్న బర్త్డే తీసుకోలే, ఆడ ఇల్లు కూల కొట్టినా ఏడ పెడదామని తీసుకోలే, బ్యాంకులోనే ఉంచిన.
పో మరి, తీసుకో.
సరే సార్.
ఓ పని చేయి మరి.
సార్.
నిమ్మలంగా తీసుకొని రేపు వస్తావా? నెడింజర్లు వస్తావా?
నేడించలా సార్?
ఆ,
నేడించలో వచ్చి ఏడ ఫోన్ చేయండి సార్.
నువ్వు నెడింజర్లో వచ్చి నెడింజర్లు రాగానే ఫోన్ చేయి. వస్తావుగా నెడింజర్లు అయితే రేపు? ఇవాళ కానీ.
రేపు నేడించలో వస్తా సార్.
ఇవాళ వస్తావా?
ఇవాళ కుదరదులే సార్, ఈ బ్యాంక్కి పోయి ఇప్పుడు టైం ఎంత అయింది సార్?
ఆ,
సంతకం పెట్టి అది చేసేసరికి టైం అవుద్ది సార్.
సరే మరి, అయిపోయినాక ఒకసారి ఫోన్ చేయి.
చేస్తా సార్.
నేను ఈడనే ఉన్నా జాన్పాల్, ఇంకా పోలేదు, పోదామని బయటికి వెళ్తున్నా. అయిపోయినాక ఫోన్ చేయి.
సరే సార్. Okay sir.
అర లీటర్ నానో యూరియా ఒక బస్తా యూరియాతో సమానం. పంటల దిగుబడిలో 8% అధికంగా వచ్చే ఛాన్స్ ఉంది. అయితే ప్రత్యామ్నాయంగా లిక్విడ్ రూపంలో ఉండే నానో యూరియాలోనూ యూరియాతో సమానమైన నత్రజని ఉంటుంది. పైగా దీని రవాణా, నిల్వ, వినియోగం కూడా సులభంగా ఉండటమే కాకుండా రైతులకు ఆర్థిక భారాన్ని కూడా తగ్గిస్తుంది. ఇక నానో యూరియా చిన్న డబ్బాల్లో ఉంటుంది కాబట్టి ఎక్కడికైనా సులభంగా తీసుకెళ్లవచ్చు, అందుబాటులో ఉంది. యూరియా బస్తా రేటు 270 కాగా అర లీటర్ నానో యూరియాకు 225కు లభిస్తుంది. ఇది ఎకరం పంటకు సరిపోతుంది. ఇక వానాకాలం సీజన్లో ఇక నానో యూరియా వాడటం ద్వారా యూరియా వినియోగాన్ని 25% నుంచి 40% తగ్గించవచ్చు. పంటల్లో మంచి దిగుబడి వస్తుంది. తక్కువ ఖర్చుతో ఎక్కువ ప్రయోజనం పొందుతున్నారు. నానో యూరియాను మొక్కలు బాగా గ్రహించడంతో ఫలితాలు వెంటనే కనిపిస్తున్నాయి. ఈ కార్యక్రమంలో ఏఈఓ స్నేహ, రైతులు పాల్గొన్నారు. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ మండలం జూకల్ సమీపంలోని మహాత్మా జ్యోతి బాపులే బీసీ గురుకుల పాఠశాలలో గత 2 నెలలుగా చర్మ వ్యాధులతో బాధపడుతున్న విద్యార్థులు పరిసరాలు శుభ్రంగా లేకపోవటం వలనే తమ పిల్లలకు అంటువ్యాధులు సోకాయని వాపోతున్నారు. ఇక తల్లిదండ్రులు నెల రోజుల క్రితం తనిఖీ చేసేందుకు వచ్చి పిల్లల దుస్థితి చూసి ప్రిన్సిపల్ను నిలదీసి ప్రభుత్వ ఆసుపత్రి డాక్టర్ దీంతో డాక్టర్తో వాగ్వాదానికి దిగి వెనక్కి పంపించేశారు ప్రిన్సిపల్ శ్రీనివాస్. ఈ నేపథ్యంలో 50 మంది విద్యార్థులను ఇండ్లకు తీసుకువెళ్లి హైదరాబాద్ మరియు బీదర్లోని ఆసుపత్రులకు తీసుకెళ్లి చికిత్స చేయించుకున్నారు తల్లిదండ్రులు. కేవలం ప్రిన్సిపల్ నిర్లక్ష్యంతోనే తమ పిల్లలకు ఇలాంటి వ్యాధులు సోకాయని అతనిపై వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు విద్యార్థుల తల్లిదండ్రులు.
ఏదో మా క్లాస్లో ఇంకా బాగున్నాయి సార్. ఇంకా ఎక్కువ అవుతున్నాయి, ఎనర్జీ ఇట్లా అన్నీ ఎక్కువ అవుతున్నాయి సార్. మా క్లాస్ వాళ్ళకి ఇబ్బంది ఉన్నది సార్. అయితే మేము ఎట్లా చేయాలి సార్? ఎట్లుండాలి సార్ ఈ స్కూల్లో? R Satvik sir. School name is MJPT BCL sir.
గోడ కరెంట్ షాక్ కొడుతుంది సార్. వర్షం పడితే తేళ్ళు వస్తున్నాయి సార్. మా గోకులు పడుతుంది సార్. ఎలర్జీ అవుతుంది సార్. నెల రోజుల నుంచి ఇదే ఉంది. అప్పటి నుంచి ఎలర్జీ అవుతుంది. ఎవరు పట్టించుకోకొస్తలేరు. నా పేరు కేఆర్ఈ సార్. MJPT BC.
నిత్యం వార్తల్లో ఉండే ఒక ఎమ్మెల్సీ కుటుంబంతో కలిసి ఒక అపార్ట్మెంట్ కబ్జా చేయాలని చూడగా ప్రభుత్వ పెద్దల దృష్టికి వెళ్లడంతో తక్కువ వాటాతోనే సరిపెట్టుకున్న సదరు డీసీపీ క్షేత్రస్థాయిలో కొంతమంది అధికారులతో కలిసి ఒక సిండికేట్ ఏర్పాటు చేసి మరీ దందాలకు పాల్పడుతున్నట్లు సమాచారం. ఇక వీకెండ్ వస్తే పబ్బుల్లో ఎంజాయ్ చేసి ₹1,00,000 బిల్లు కూడా ఎగ్గొడతారని ఆరోపిస్తున్నారు సహచర పోలీస్ అధికారులు. ఇక ఇటీవలే గచ్చిబౌలిలోని ఒక ఆర్మీ మేజర్ స్థలం విషయంలో సంధ్యా కన్వెన్షన్ శ్రీధర్రావు వద్ద పెద్ద మొత్తంలో డబ్బులు వసూలు చేసి బాధితులకు వ్యతిరేకంగా వ్యవహరించింది కూడా ఈ డీసీపీనే అంటూ చర్చించుకుంటున్నారు పోలీస్ ఉన్నతాధికారులు. పోచంపహాడ్ శ్రీరామ్ సాగర్ జలాశయాన్ని పర్యాటక, సాంస్కృతిక, ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు పరిశీలించారు. ఇన్ఫ్లో, అవుట్ఫ్లో వివరాలను ఇరిగేషన్ అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి జూపల్లి మాట్లాడుతూ ఎగువన కురుస్తున్న భారీ వర్షాల వలన ప్రాజెక్టులోకి వరద నీరు వచ్చి చేరుతోందని, ప్రస్తుతానికి ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు. ఇక మంత్రి వెంట మాజీ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి, మాజీ ఎంపీ సోయం బాపురావు తదితరులున్నారు.
స్టార్ట్ చేస్తారే చేయలేదు.
సార్ సార్ ఒక్కసారి.
రంగారెడ్డి జిల్లా అమనగల్ మండలం తహసీల్దార్ కార్యాలయంలో తన అమ్మమ్మకు చెందిన భూమిని నమోదు చేసేందుకు రికార్డుల్లో తప్పులను సవరించేందుకు ఒక వ్యక్తి వద్ద ₹1,00,000 లంచం డిమాండ్ చేశారు తహసీల్దార్ చింతకింది లలిత, సర్వేయర్ కోట రవి. ఇక బాధితుడి ఫిర్యాదు మేరకు 50,000 లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు ఏసీబీ అధికారులు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
కమిషన్లు ఇచ్చిన బడా కాంట్రాక్టర్లకు బిల్లులు క్లియర్ చేస్తూ చిన్న కాంట్రాక్టర్లకు బిల్లులు ఇవ్వకుండా వేధిస్తున్న కాంగ్రెస్ సర్కార్. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టును సందర్శించిన మంత్రి జూపల్లి కృష్ణారావు. అంగన్వాడీ కేంద్రాల్లో పూర్వ ప్రాథమిక విద్యా బోధనకు ప్రభుత్వం ప్రత్యేక చర్యలు, జీరో ఎన్రోల్మెంట్ పాఠశాలను వినియోగించుకోవాలని మంత్రి సీతక్క ఆదేశాలు. డబ్బులిస్తేనే ఇందిరమ్మ ఇల్లు బిల్లు మంజూరు, ఆడియో కాల్ లీక్.